ఆ తర్వాత ఈ మధ్యన ఏదో ఫోన్ ట్యాప్ అయింది, ఎవడు మా ఫోన్ ఎవడో విన్నాడు, ఎవరి ఫోనో ఎవడో విన్నాడట. ఎవరి ఫోన్ ఎవడిని అక్కరేంది, ఎవరి ఫోన్ వాడు మాట్లాడుకుంటుంటే ఏం అవసరం ఉంది? ఆ నిజమే, ఎవడన్నా ఇవ్వ నాకు కోటి రూపాయలు నేను పంపిస్తుంటే వీళ్ళు ఫోన్లో విన్నారు, విని మధ్యలో నా కోటి రూపాయలు కొట్టుకపోయినాయి అని చెప్పి వచ్చినాడు ఉండే ఎవడన్నా? ఒక్కడెక్కడ కంప్లైంట్ ఇయ్యలే. ఇంకొక రాత రాస్తారు, రోత రాత. ఎవరు పెళ్ళం మొగడు మాట్లాడుకుంటుంటే విన్నారు, ఓన్ పెళ్ళం వాని మొగడు మాట్లాడుకుంటే ఇదే అవసరం ఏముంది ఇంకోనికి? అంత అక్కరుంటే వాని పెళ్ళంతో ఆడు మాట్లాడుకుంటాడు, వీనికి లేదు అయినటోనికి పెళ్ళం. ఎవరి పెళ్ళం ముచ్చట వాడు మాట్లాడుకుంటాడు, నీ పెళ్ళం ముచ్చట ఇంకోటి అక్కరేంది? దేని కొరకు అసలు? మరి ఎవడు వాడు? ఎవరెవరు మాట్లాడుకుంటుంటే ఇన్నది ఎవడు? వీడు లేడు, వాడు లేడు. కానీ ఒక పేపర్లో మాత్రం ఇంత పెద్దగా వస్తుంది ప్రతిరోజు. వాడే కలగంటాడు. ఆ విచారణాధికారిని విచారణ చేసే పోలీసోడు వాడు అడిగితే వీడు చెప్పితే వీడు విన్నట్టు, వాడు అడిగేది లోపల చెప్పేది లోపల, వాళ్ళిద్దరు తప్ప ఇంకోడు ఉండడు. మరి వీడేం చెల్లినాడు ఈ పేపరోడు? ఇంత పెద్ద స్టోరీ పేపర్ నిండా. ఒక్కరోజు అంటే ఒక్కరోజు వాడు ఇక హుజూర్ నగర్లో పొలం ఎండిపోతుందని ఏడ్చిన రైతులు కానీ, మిర్యాలగూడలో మా పొలం పోయింది మా గోడు పట్టించుకోమని చెప్పి మొత్తుకున్న రైతుది కానీ, నాగార్జున సాగర్లో వేల ఎకరాలు ఎండిపోయినాయని చెప్పిన బాధ కానీ రాసినోడు రాయడు వాడు. ఇవాళంతా పచ్చగా ఉన్నట్టు కనపడుతుంది. రేవంత్ రెడ్డి బాగా చేసుకుంటూ పోతున్నాడు. అసలు ఈ రాష్ట్రంలో ఒక ఎకరం పొలం ఎండలే, ఒక మడి కూడా ఎండిపోలే, ఒక్క నిమిషం కరెంటు పోవట్లేదు, ఇంటింటికి మనుషులు వచ్చి ట్యాంకర్లతో పనే లేదు అన్నట్టు భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ఏం కాదు, వెతికిన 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 ఏం దొరుకుతలేదు. మనమేం విమర్శ చేయలే. కేసీఆర్ మేము గవర్నమెంట్ తెల్లారి ఎందుకు ఇస్తలేదు, మేము దాడి కూడా చేయలే ఎప్పుడు. కేసీఆర్ గారు మాకు మాట చెప్పిండు, ఎవరేం మాట్లాడకండి, తొందరపడి ప్రభుత్వానికి సమయం ఇద్దాం కొద్దిగా, కొత్త ప్రభుత్వం కదా, కొత్తోళ్ళు కదా, 4 రోజులు చూద్దాం, చేయనియండి అనే మాట మాకు చెప్పిండ్రు. మేము కూడా అట్నే ఉన్నాం. కానీ తెల్లారే అసెంబ్లీ పెట్టిండు. అసెంబ్లీ పెట్టినోడు ఏం చేస్తాడో చెప్పాలి ప్రజలకు. కానీ అసెంబ్లీ పెట్టి ప్రజలకు ఏం చేస్తాడో చెప్పలే. కేసీఆర్ తిట్టే ప్రయత్నం చేసిండ్రు. ఏదో అప్పు చేసిండ్రు, అప్పు చేసిండ్రు, మేము శ్వేతపత్రం ఇస్తాం అని అసెంబ్లీలో మాట్లాడింది. ఇయ్యమన్నాం, ఇచ్చిందంతా ఒప్పుకున్నాం మేము, అందులో ఏం అబద్ధం లేదురా, అన్నీ నిజమే ఉన్నాయి. ప్రభుత్వం అన్నాక తప్పకుండా అప్పు ఇస్తుంది, మీరు మాకు ఇచ్చినాడే అప్పుతో ఇచ్చిపోయినరు.
మీరు మాకు ప్రభుత్వం ఇచ్చినాడు 2014లో అప్పుతో ఇచ్చింది. మరి అప్పుతోనే ఉన్నా నేను అప్పు లేకుంటే ఎట్లా చేయాలి? నాకంటే ముందు దారి చూపించిపోయింది మీరేనా. ఇచ్చిండు వాడు. కరెంట్ ఇది కూడా ఏం మాట్లాడిండు? 89,000 కోట్లు అప్పు చేసిండు అన్నాడు. సాపుగా లెక్క చెప్పినాం, నిజమే 89 ఉన్నది. నువ్వు పోయేనాడు 22,000 కోట్ల అప్పుతో ఇచ్చిపోయినావు. 6 గంటలు కరెంట్ ఇచ్చినావు రోజు, 22,000 కోట్ల అప్పులు ఇచ్చినావు. 5 ఏళ్ళకి ఎంత కావాలి? 22,000 5 ఏళ్లకు 44,000 అవుతుంది. ప్రైవేట్ వడ్డీ అయితే 3.5 ఏళ్ళకి అవుతుంది, బ్యాంక్ వడ్డీ అయితే 5 ఏళ్ళకి డబుల్ అవుతుంది. 5 ఏళ్లలో 44 అయింది, మళ్ళీ 5 ఏళ్లలో 88 ఏళ్ళకి ఏనాయి. 24 గంటలు కరెంట్ వచ్చింది. పైగా ఎట్లొచ్చింది? లేపి తన్నించుకున్నారు చెప్పుతోని, లేపెను చెప్పుతో తన్నించుకున్నారు. మనం ఆ జోలికే పోవద్దని మనం అనుకుంటే చెప్పు చేతికిచ్చి కొట్టమన్నారు. ఊరుకుంటాం. మరి చెప్పాలి కదా సమాధానం. నోరు మూసేది అయిపోయింది.